శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం ఎనభై ఐదవ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఇందులో ధర్మరాజు శకునితో జూదమాడటం అనేది ఈ అధ్యాయంలో ప్రారంభించబడుతున్నది. జూదమాడటం అనేటువంటిది తనకి ఇష్టము లేదు అని చెప్పినా కూడా శకుని కొంచెం రెచ్చగొట్టేటువంటి మాటలతో ధర్మరాజు ఇక తన విద్యుక్త ధర్మంగా, రాజధర్మంగా, అది ఒక బాధ్యతగా ముందడుగు వేస్తున్నాడు. అది కూడా గౌరవప్రదమైనటువంటి విషయం కాబట్టి, ఎందుకంటే క్షత్రియుడిగా ఉన్నప్పుడు కళల్ని పోషించడం ఒకటి, ముందుగా ధృతరాష్ట్రుడు ఆడమన్నాడు, ఆడు పెదనాన్నగారి మాట జవదాటకుండా సుహృద్యూతం అని పిలిపించాడు. కానీ జూదం అనేటువంటిది ఎంత మత్తులో దించేదో, ఏ విధంగా తనని తాను మరిపించేట్టుగా సర్వ వినాశనాన్ని కలిగించేదో ధర్మరాజు ఎంత నచ్చజెప్పినా కూడా శకుని వినలేదు. ఇక మెల్లమెల్లగా క్రమక్రమంగా ఎటువంటి పందాలతో చివరికి సర్వము కోల్పోతూ ఉన్నాడు అనేటువంటిది నేటి అధ్యాయంలో ప్రారంభం నుంచి తెలుసుకుంటాం. ఈ మొత్తం జూదమాటలో మనం గమనించవలసినటువంటి అంశం ఏంటంటే అసలు పాచికలు అనేటువంటి ధర్మరాజు చేతికి రాలేదు. ఇది శకుని యొక్క మాయాజూదం అంటే, కపట జూదం అంటే. ధర్మరాజు చేతికి అసలు జూత పాచికలే రాలేదు కాబట్టి ఒకే పక్షాన ఆట నిలిచింది. ముందుగా భగవన్నామ స్మరణ చేసుకుని ఆ తర్వాత శ్లోకాలు ప్రారంభించుకుందాం. ఓ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. సభాపర్వం ఎనభై ఐదవ అధ్యాయం.
భీష్మ ద్రోణాదీనాం, ఇక్కడ షకారం కింద మకారం కలిసిపోయి ఉండాలి, భీష్మ అనే పదం ఉండాలి. భీష్మ ద్రోణాదీనాం ద్యూతసభా ప్రవేశ ద్యూతీపక్రమ యుధిష్ఠిరేణ పణీకృతానాం సర్వవస్తూనాం శకునినా అపహారః అని స్పష్టంగా అపహరించుట అనేటువంటి పదం పెట్టారు వ్యాసుల వారు. ధర్మరాజు యొక్క సంపదనంతా కూడా శకుని అపహరించడం అనేది జరుగుతుంది. శ్రీ వైశంపాయన ఉవాచ ఉపోహ్యమానే ద్యూతే తు రాజాన సర్వ ఏవ తే ధృతరాష్ట్రం పురస్కృత్య వివిషుస్తాం సభాం తతః. ధృతరాష్ట్రుణ్ణి పురస్కృత్య అంటే ముందు పెట్టుకుని, పెద్దవాడైనటువంటి మహారాజు అయినటువంటి ధృతరాష్ట్రుణ్ణి ముందు పెట్టుకుని సమస్తమైనటువంటి మహానుభావులు పెద్దవాళ్ళందరూ కూడా వివిషుహు తాం సభాం ఆ సభలో ప్రవేశించారట. ఒకరోజు విశ్రాంతి తీసుకున్నారంటే తెల్లవారుగానే ఆ సభలోకి సరైనటువంటి విధంగా రాజులందరూ కూడా రాజానహ సర్వ ఏవ సమస్తమైనటువంటి రాజులు, అటు దుర్యోధనుడు కొంతమంది రాజుల్ని ముందుగానే పిలిచిపెట్టాడు, పాండవులే కాకుండా వాళ్లతో పాటుగా ఇక్కడ సభలో ధృతరాష్ట్రుడి వెనకాల భీష్మో ద్రోణ కృపశ్చైవ విదురశ్చ మహామతి నాతి ప్రీతేన మనసా తే అన్వవర్తంత భారత. అక్కడ స్పష్టమైనటువంటి ఒక పదం చెప్పారు, నా అతి ప్రీతేన అనే పదం పెట్టారు. అంటే ఇష్టము లేకపోయినా కూడా భీష్ముడు మొదలైనటువంటి వాళ్ళు రావటం జరిగింది. వాళ్ళు కేవలం ధృతరాష్ట్రుడు వస్తున్నాడు కాబట్టి ధృతరాష్ట్రుడు వస్తున్నాడు కాబట్టి వెనకాల వీళ్ళు రావాలి, మహారాజు ఉన్నాడు కాబట్టి వెనకాల ఉన్నటువంటి పెద్దవాళ్ళైన భీష్మ ద్రోణ కృపాచార్యుడు విదురుడు మొదలైనటువంటి వాళ్ళు ఎట్లా వచ్చారంటే అసంతుష్టేన అసంతుష్టితో వచ్చారట. వాళ్ళందరూ వచ్చి ఆ సభలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వాళ్ళకి కేటాయించినటువంటి ఆసనాలలో చక్కగా ఆసీనులై ఉన్నారు. తే ద్వంద్వశః పృథక్చైవ సింహగ్రీవామహౌజసః సింహాసనాని భూరీణి విచిత్రాణి చ భేజిరే. సింహాసనాలలో కొత్తగా నిర్మించబడిన సభ, చక్కటి మంచి కార్యానికి ఉపయోగించవలసినటువంటి ఆ భవనాన్ని మాయాద్యూదానికి, వినాశనానికి, క్షత్రియ వినాశనానికి కారణమైనటువంటి కౌరవుల పాండవుల వినాశనం, పాండవుల వినాశనము, కౌ పాండవుల యొక్క సైన్య వినాశనం జరిగిందో పక్కన సమస్త సైన్యము, కౌరవుల యొక్క వినాశనము జరిగింది. అట్లాంటి సభని, ఆ సభలో అందరూ చక్కగా కూర్చోవడానికి సింహాసనాలు, పెద్ద పెద్ద ఆసనాలు, మంచములు అంటారు వాటిని.
విచిత్రమైనటువంటి విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అత్యంతమైనటువంటి స్వల్ప వ్యవధిలోనే, తక్కువ సమయంలోనే నిర్మించారు. సింహాసనాన్ని భూరీణి అన్నారు. భూరిణి అంటే విశాలంగా పెద్ద పెద్ద సింహాసనాలు. దాంట్లో తే ద్వంద్వశః, కొన్ని కొన్ని సింహాసనాల్లో ఇద్దరు, కొన్ని కొన్ని సింహాసనాల్లో ముగ్గురు కూర్చోవచ్చు, కొన్ని కొన్ని సింహాసనాల్లో ఒకరు కూర్చునేవి ఉన్నాయి. మనకి చూడండి, ఇప్పుడు ఫంక్షన్స్ ఏదైనా జరిగితే ఇప్పుడు విఐపి మొట్టమొదటిలో ఉండేటువంటి పెద్ద పెద్ద సోఫాల్లాగా సింహాసనాలు వేస్తుంటారు. దాంట్లో ఇద్దరు ముగ్గురు కూర్చునే వాళ్ళు ఉన్నారు, దంపతులుగా కూర్చోవడానికి ఇద్దరు కూర్చోవడం ఉంటాయి, ఒక్కరే కూర్చునేటువంటివి ఉంటాయి ఉంటాయి. అవి మెల్లగా వరుసలో వేస్తుంటారు విఐపీలు. ఆ విధంగా ద్వంద్వశ ఇద్దరిద్దరు కూర్చునేవి, పృథక్ చైవ వివిధమైనటువంటి విధంగా, సింహగ్రీవామహౌజస గొప్ప గొప్ప తేజస్శాలులైనటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కొంతమంది ఇద్దరిద్దరుగా కూర్చున్నారు, కొంతమంది వేరువేరుగా, పృథక్ అంటే వేరువేరుగా కూర్చున్నటువంటి వాళ్ళు, కొంత సింహాసనాల్లో ఒక్కొక్కడే కూర్చున్నటువంటివి. అలా వాళ్ళందరూ కూడా ఎలా కూర్చున్నారంటే దేవతందరూ వచ్చి స్వర్గంలో చక్కగా మంచి సభలో, ఇంద్రసభలో ఆసీనులమైనట్టుగా కూర్చున్నారట అని చెప్పి వర్ణిస్తున్నారు ఇక్కడ. సుశుభే సా సభా రాజన్ రాజభిస్త్రై సమాగతై దేవైరివ మహాభాగై సమవేతై స్త్రివిష్టపం. దేవతలందరూ దేవసభలో ఆసీనులైతే ఎలా ఉంటుందో అలా ఉందిట ఆ సభ. సా సభా సుశుభే శోభాయమానంగా. ఎట్లా అంటే రాజన్ రాజభిః తై సమాగతై, సమాగతము అంటే అక్కడికి చేరుకున్నటువంటి రాజుల చేత ఆ సభ దేవైరివ మహాభాగై సమస్తమైనటువంటి దేవతలతో కూడినటువంటి గొప్ప సభలాగా ఉందయ్యా. సర్వే వేద విధ, వచ్చినటువంటి వాళ్ళందరూ మామూలు వాళ్ళ, తక్కువ వాళ్ళ. వేద విత్, విత్ అంటే జ్ఞానం, వేద విత్ వేద విధ అంటే వేద జ్ఞానం కలిగిన వాళ్ళు, వేద పండితులైనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. అన్నీ తెలిసిన వాళ్ళు, సమస్తము తెలిసినటువంటి వాళ్ళు. దుర్యోధనుడికి వచ్చు అన్ని విద్యలు, సమస్త వేదాలు వచ్చు దుర్యోధనుడు. కానీ ఏమైంది? ఆ బుద్ధి నేర్చుకున్నటువంటి విద్య అంతా ఏమైంది? దేనికి వాడుతున్నాడు ఇప్పుడు? వాళ్ళల్లో ఉండేటువంటి క్రోధము, అసూయ ఇవి చాలు నాశనం అవటానికి. సర్వే వేద విదః శూరాః సర్వే భాస్వరమూర్తయః. సర్వే భాస్వరమూర్తయః, భాస్వర అనే పదానికి అర్థం సూర్య. సూర్య ప్రకాశంతో వెలుగొందుతూ ఉండేటువంటి కాంతి తేజస్సుతో అత్యద్భుతంగా ప్రకాశించేటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా. ప్రవర్తత మహారాజ సుహృద్యూతమనంతరం. ఆ విధంగా ఇంత కాంతి కలిగినటువంటి వాళ్ళు, ఉత్తమమైనటువంటి సువర్ణ ఖచ్చితమైనటువంటి హారములు, అమూల్యమైనటువంటి ఆభరణాలు ధరించి కాంతివంతంగా వెలుగొందేటువంటి ఆకారమూర్తులు మహారాజులందరూ అక్కడ కూర్చున్నప్పుడు అప్పుడు ఇక మెల్లగా పందెం పెట్టడము, జూదం ఆడటము ప్రారంభమవుతుంది. ప్రవర్తత అంటే ప్రారంభించబడటం. ఏం ప్రారంభించబడింది? సుహృద్యూతం అనంతరం. సుహృద్యూతం అనేటువంటిది ప్రారంభించబడింది అయ్యా. మొట్టమొదట ధర్మరాజు అడుగుతున్నాడు. యుధిష్ఠిర ఉవాచ అయం బుధధనో అయం బుహధనో రాజన్ సాగరవర్త సంభవ. ఇక్కడ తప్పు పడిందండి, బహుధన అని ఉండాలి, బుహ అని పడింది. బహు ఈ ఉకారం అటు రావాలి. అయం బహుధన అంతా ఇంత కాదయ్యా, బృహత్ అంటే ఎంతో విలువైనటువంటి మహత్తరమైనటువంటి అపారమైనటువంటి అని. అయం బహుధనో రాజన్ సాగరవర్త సంభవ మణిర్హారోత్తర శ్రీమాన్ కనకోత్తమ భూషణ. కనక ఉత్తమ భూషణ, సువర్ణమయమైనటువంటి ఉత్తమమైనటువంటి ఒక భూషణం. మెడలోంచి హారం తీశాడు. దాంట్లో ఆ హారంలో అద్భుతమైనటువంటి ఒక మణి ఉంది. మణిర్హారోత్తర, ఒక దివ్యమైనటువంటి మణి, ఎక్కడా దొరకదు. ఉత్తమమైనటువంటి ఈ మహామణి బహు అమూల్యమైనటువంటిదయ్యా. నా హారాలలో ఉన్నటువంటి హారాలలో ఇది సర్వ ఉత్తమమైనటువంటి సువర్ణమైనటువంటి హారం ఇది. నేను ఈ ధనాన్ని ముందుగా పందెంగా పెడుతున్నానని మొదలుపెట్టాడు. హారంతో, ఒక మణిహారంతో మొదలుపెట్టాడు. దీనికి బదులు మీరేం పెడతారు అని చెప్పి అన్నాడు ధర్మరాజు. ఏతత్ రాజన్ మమ ధనం, మమ ధనం ఏతత్, నా వైపు నుంచి నేను పందెం పెడుతున్నటువంటి ధనం ఇది. ప్రతి ప్రాణోస్తి కస్తవ, ప్రతి ప్రాణ తవకః. కాబట్టి నువ్వు పెడుతున్నటువంటి పందెం ఏమిటి, ఈ ధనానికి నీ ధనం ఏమిటి? ఏనమాం త్వం మహారాజధనేన ప్రతిదీవ్యసే, నేను పెట్టినటువంటి దానికి తగ్గట్టుగా సమవుజ్జిగా నువ్వేం ధనం పెడతావని చెప్పి అన్నాడు దుర్యోధనుడు. అప్పుడు దుర్యోధనుడు అంటున్నాడు, దుర్యోధనవువాచ సంతి మే మణయశ్చైవ ధనాని సుబహూని చ మత్సరశ్చ నమే అర్థేషు జయస్వైనం దురోదరం. నాకు చాలా మణులు ఉన్నాయి, అపారమైనటువంటి ధనరాశులు ఉన్నాయి. కాబట్టి ఈ పందాలు పెట్టడంలో నాకు ఈ ధనం వలన నాకు ఎటువంటి అహంకారము అసూయ లేదయ్యా, ఎంత కావాలంటే అంత పెడతాను, ముందు నువ్వు జూదం గెలు అన్నట్టుగా మాట్లాడాడు. నా నా దగ్గర కూడా అనేకమైనటువంటి మణులు ఉన్నాయి, నువ్వు గొప్ప మణిని చూపించావు, అపారమైనటువంటి మణులు, ధన సంపదలు, ధనాగారాలు నా దగ్గర చాలా ఉన్నాయి. నా ధనం మీద ఎటువంటి అహంకారాదులు, మత్సరం మత్సరం మత్సరశ్చ న మే అర్ధేషు అన్నాడు. అర్ధేషు అంటే ధనం మీద నాకు ఎటువంటి మమకారం అహంకారం లేదంటున్నాడు. లేనటువంటి వెధవ ఇప్పుడు ఆ పాండవుల యొక్క డబ్బు కావాలని ఎందుకు ఆశపడుతున్నాడు?
ఎంత నాశనం చేయాలో అంత నాశనం చేసినటువంటి వాడు దుర్యోధనుడు. జయస్వైనం దురోదరం, ముందు జయం చూద్దాం పద అని చెప్పి పందెం కొట్టమని చెప్పి చెప్తున్నాడు. వైశంపాయన ఉవాచ తతో జగ్రాహ శకునిస్తాట్ అక్షాన్ అక్షతత్వవిత్ జితమిత్యేవ శకునిర్ యుధిష్ఠిరమభాషత. అంతే, పాచికలు తీసుకోవడం వేయటం అయిపోయింది. పందెం నేనే గెలిచానయ్యా, నువ్వు ఓడిపోయావయ్యా అని చెప్పి శకుని మాట్లాడటం అయిపోయింది. శకుని తాన్ అక్షాన్ అక్షతత్వవిత్. అక్షతత్వవిత్ అంటే అక్ష విద్య తెలిసిన వాడు, పాచికలలో మాయము తెలిసిన, మర్మం తెలిసినటువంటి వాడు. అటువంటి వాడు పాచికలు చేత్తో పట్టుకుని జితం అన్నాడు. అంతే, జితం అంటే జయించానయ్యా ధర్మరాజా అన్నాడు. పాచికలు వేశాడు వాడు, ఆ ధర్మరాజు ఏదో సంఖ్య చెప్పాడు, ఆ సంఖ్య పడలేదు కాబట్టి శకునే గెలిచాడు. జితమిత్యేవ శకుని యుధిష్ఠిరమభాషత. ఆ చెప్పినటువంటి సంఖ్య ధర్మరాజుకి అనుకున్నటువంటి సంఖ్య పడలేదు, శకుని గెలిచాడు. ఒకటే మాట అన్నాడు శకుని, జితం, మేం గెలిచామయ్యా. యుధిష్ఠిర ఉవాచ. మళ్ళీ ఇంకో పందెం పెట్టారు, మెల్లమెల్లగా మెల్లమెల్లగా. తర్వాత పెట్టేటువంటి పందెం ఏమిటి? మత్త కై మత్త కైతకేనైవ యజ్జితోస్మి దురోదరే శకునే హంత దివ్యామో గ్రహమాన పరస్పరం హే శకునే అంటూ మొదలుపెట్టాడు. ఏమిటయ్యా అంటే, జూదంలో మెల్లమెల్లగా మెల్లమెల్లగా శకుని నువ్వు కపటంతో ఆడుతున్నావయ్యా, ఈ పందెం నన్ను ఓడించావు, కపటంతో ఓడించావు, దీనిపైనే నీవు అహంకారము గెలిచి గెలిచేశానని చెప్పి నువ్వు అనుకో మాకు, ఈ రెండో పందెం చూడు అని చెప్పన్నట్టుగా మత్త కైతకేనైవ యజ్జితోస్మి దురోదరే. యజ్జిత నువ్వే జయించావని ఒక పందెంతోనే జయించేశావనుకుంటావా అని చెప్పేసి పరస్పరం గ్లహమానాహ దివ్యామహ సంతి నిష్కసహస్రస్య భాండిన్యో భరితాశుభాః అంటూ ఇక మెల్లమెల్లగా పందాన్ని పెంచుతున్నారు. నిష్కసహస్రస్య భాండిన్యః, నిష్కసహస్రం అంటే వేలాది బంగారు నాణ్యాలు ఉన్నటువంటి భాండాలు, గుండిగలు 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 గుండిగలు, భాండిన్యః అన్నాడు బహువచనం. కొన్ని భాండాలు భాండాలు ఉన్నాయి, నిష్కసహస్రాలతో నిండి ఉన్నాయి. నిష్కసహస్రము అంటే వేలాది వేలాది బంగారు నాణ్యాలతో నిండినటువంటి గుండిగలవి, భాండములు. సంతి భరితా శుభాః కోశో హిరణ్యమక్షయ్యం జాతరూపమనేకశః ఏతద్రాజన్ మమ ధనం తేన దివ్యామహం త్వయా.
అని చెప్పి రెండో పందెం పెడుతున్నాడు. అద్భుతమైనటువంటి పందెం. కొన్ని బంగారు పెట్టెలు పెట్టెలు, గుండిగలు గుండిగలు నిండా పెట్టెలు బంగారు నాణ్యాలు ఉన్నటువంటి ఇట్లాంటి అక్షయమైనటువంటి ధనం ఉంది ఆయన దగ్గర. అటువంటి అక్షయమైనటువంటి ధనాలు కలిగిన వివిధ సువర్ణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ, ఆ ధనమంతా ఇప్పుడు నేను పందెంగా పెడుతున్నానయ్యా, దీన్ని ఒడ్డుతున్నాను, ఆడన్నాడు. ఇక రెండోసారి ఆడమని. ఆ మాట వినేటప్పటికి ఇక శకుని మళ్ళీ పాచికలు వేస్తున్నాడు అంతే. వైశంపాయన ఉవాచ కౌరవాణాం కులకరం జ్యేష్ఠం పాండవమచ్యుతం. ఎప్పుడైతే పాండవ జ్యేష్ఠుడైనటువంటి యుధిష్ఠిరుడు ఆ మాట అన్నాడు, ఇత్యుక్త శకుని ప్రాహ, ఆ మాట వినంగానే పాచికలు వేశాడు. వేయగానే శకుని ఒకటే మాట, జితమిత్యేవతం నృపం తం నృపం జితం, మహారాజా నిన్ను జయించానయ్యా అన్నాడు. పాచికలు వేయటం అయిపోయింది, ధర్మరాజును ఓడించడం అయిపోయింది, నేనే గెలిచానన్నాడు. ఆ హారము మొదట వేసింది రత్నాల హారం ఒకటి, రెండోది ఆ బంగారు నాణాల గుండిగలు, భాండాలు భాండాలు. ఓడిపోయాడు ధర్మరాజు మొదట్లో. తర్వాత యుధిష్ఠిరుడికి ఇంకాస్త ఆవేశం పెరిగింది, ఉత్సాహం వచ్చింది, ఏ నేను ఓడిపోవడం ఏమిటి అనేటువంటిది. ఇది ఈ విధమైనటువంటి మైకము మదము వచ్చేస్తాయి ఈ జూదమాటలో. అందువలన ఈ విషయం తెలిసి కూడా మొదట్లో వద్దన్నాడు, సూచించాడు. కానీ రెచ్చగొట్టాడు శకుని. నీకు భయమేస్తా భయమేస్తే వెళ్ళిపోవయ్యా, ఆడనని చెప్పు అని చెప్పన్నాడు. ఆడనని చెప్పు అనటం అనేటువంటిది, భయము అనేటువంటిది రాజుల దగ్గర అనకూడదు. ఎందుకంటే రాజులకి అందులో ఇంద్రప్రస్థానికి మహారాజు అయినటువంటి వాడు, అందులో వీళ్ళలో పెద్దవాడు అయినటువంటి వాడు, దుర్యోధనుడి కంటే పెద్దవాడు వయసులో, గౌరవం ఇచ్చి మాట్లాడాలి కదా. అయం సహస్ర సమితో వైయాఘ్ర సుప్రతిష్ఠిత సుచక్రోపస్కర శ్రీమాన్ కింకిణీజాల మండిత సంహ్రాదనో రాజరథో య ఇహాస్మాన్ ఉపావహత్. జైత్రో జ జౌ పడింది, జైత్రో జైత్రో రథవర పుణ్యో మేఘసాగర నిస్వనః అని అద్భుతమైనటువంటి ఒక రథాన్ని పెడుతున్నాడు. ఇప్పుడు మూడో పందెంగా ఏం పెడుతున్నాడంటే అత్యద్భుతమైనటువంటి రథం. తాను ఏ రథంలో అయితే వచ్చాడో ఆ రాజరథం, అంటే రాజరథాన్ని ఇస్తున్నాడు అంటే దాని అర్థం ఏంటంటే రాజులకి ఉండవలసినటువంటి కొన్ని అత్యద్భుతమైనటువంటి లాంఛనాలు ఉంటాయి, రాజలాంఛనాలు. అటువంటికి అటువంటి రాజలాంఛనాలు ఉపయోగించేటువంటి రథాన్ని ఇస్తున్నాడు. అద్భుతమైనటువంటి ఆనందదాయకమైనటువంటి రాజరథము ఒకటి ఉందయ్యా, దాంట్లోనే మేము ఇక్కడికి వచ్చాం మేమందరం. అది రథంలో కల్లా శ్రేష్టమైనటువంటి రథం, దాని పేరు జైత్రము అనే పేరు కలిగినటువంటి రథం జైత్రం.
అటువంటి ఈ రథాన్ని నడుపుతున్నప్పుడు మే ఆ మేఘం ఆ మే ఆ రథం వస్తున్నది అంటే మేఘం అట్లా వస్తున్నది అన్నట్టుగా ఉంటుంది. అంత అద్భుతమైనటువంటి మేఘం వంటిది, సముద్రం వంటిది, గంభీరమైనటువంటి పని చేసేటువంటిది. అట్లాంటి ఇది ఈ రథము వేల రథాలతో పోలిస్తే ఇట్లాంటిది ఒకటే ఉంటుందయ్యా, ఇది ఒక్కటే వెయ్యి రథాలతో సమానమైనటువంటి రథం అని చెప్పి దాన్ని వర్ణిస్తున్నాడు ఇక్కడ. అయం సహస్ర సమితో అన్నాడు అక్కడ. వేల రథాలతో సమానమైనటువంటి అత్యద్భుతమైనటువంటి రథం అది. కింకిణీ జాలమండిత అని కూడా చెప్పాడు. అంటే చక్కగా ఆ మణి అనేకమైనటువంటి మణులతోనూ బంగారు తొడుగులతోనూ అలంకరించబడినటువంటి రథం, అత్యద్భుతమైన రథం. అట్లాంటి జైత్ర, జైత్రం అనేటువంటి రథం అది. అటువంటి రథాన్ని నేను పందెంలో పెడుతున్నాను. జైత్రం అనే పేరు కలిగినటువంటి రథం. ఆ రథం బయలుదేరుతూ ఉంటే గంభీరమైనటువంటి గర్జన చేస్తూ ఉంటుంది, మేఘ గర్జన చేస్తూ ఉంటుంది. ఇది ఒక్కటే వెయ్యి రథాలతో సమానం అంటే ఆ రథం యొక్క శక్తి సామర్థ్యాలతో ఇంత అపారమైనటువంటి సంపదని ఓడు ఓడిపోతున్నాడు ఇక్కడ ధర్మరాజు. ఇవన్నీ రాజసూయం అప్పుడు తాను సంపాదించుకున్నది. అర్జునుడు, భీముడు మొదలైనటువంటి వాళ్ళు అనేక దిక్కుల్లోకి వెళ్ళి జైత్రయాత్ర చేసి యుద్ధంలో గెలుచుకొచ్చి సంపాదించుకున్నవి కొన్ని, మయుడు మొదలైనటువంటి వాళ్ళు ఇచ్చినటువంటివి కొన్ని. ఇవన్నీ అపారమైనటువంటి ధనరాశులన్నీ కూడా ఒక్క గంటలో జూదంలో కాస్త అలా కర్పూర హారతి అయిపోయినాయి. దీనిపైన చక్కగా ఈ రథం పైన కూడా చక్కగా వ్యాఘ్ర చర్మం కూడా వేసి ఉంటుంది. వ్యాఘ్ర చర్మం అనేటువంటిది పవిత్రానికి సంకేతం. అక్కడ అత్యద్భుతమైనటువంటి మంత్రబలాన్ని ఇచ్చేటువంటిది. అటువంటి వ్యాఘ్ర చర్మం కూడా కప్పబడి ఉంటుంది, మిక్కిలి దృఢమైనటువంటిది. అంతేకాకుండా ఈ చక్రాలు, దీని యొక్క చక్రాలు, దాంట్లో స్థాపించబడినటువంటి యుద్ధ సామగ్రి మొదలైనటువంటివన్నీ కూడా అమూల్యమైనటువంటివి. అట్లాంటివి చక్రాలు కూడా విలువైనటువంటివని దాన్ని వర్ణిస్తూ చెప్పుకుంటూ వస్తాడు ధర్మరాజు. అస్తౌయం కురవచ్ఛాయా సదశ్వా రాష్ట్ర సమ్మతా వహంతి నైషాం ముచ్యేత పదాద్ భూమిముపస్పృశన్ పదాద్ భూమిముపస్పృశన్. ఎనిమిది ఏనుగులు కట్టబడి ఉంటాయట దీనికి. పైన చెప్పాడు చక్కగా శోభాయమానంగా దానికి మువ్వలు కూడా అలంకరించబడిపోయి ఉన్నాయి. అత్యద్భుతమైనటువంటి కాంతితో ప్రకాశిస్తూ ఉంటుంది. కురవ పక్షి అని ఒక పక్షి ఉంటుంది. లకుముకి లకుముకి గోరింక ఇట్లాంటి పిట్టల్లాగానే కురవ పక్షి అనే ఒక పక్షి ఉంటుంది. ఆ పక్షి చాలా కాంతితో ఉంటుంది. కింగ్ఫిషర్ బర్డ్స్ చూసారా, అట్లాంటివి. అత్త అత్యద్భుతం. నెమలికి కూడా అంతే, నెమలి మెడ దగ్గర ఎంత కాంతిగా ఉంటుందో అటువంటి కాంతి కలిగినటువంటి రథం ఇది.
అన్ని దేశాలలోనూ కూడా గౌరవించబడేటువంటి రథం ఈ రథం. అట్లాంటి ఈ రథానికి ఎనిమిది గుర్రాలు కట్టబడి ఉంటాయి, పూంచబడి ఉంటాయి. ఎనిమిది గుర్రాలు కూడా ఎంతో వయసులో ఉన్నటువంటివి, ఆరోగ్యవంతమైనటువంటివి, ఓ వాయువేగంతో ప్రయాణించగలిగినటువంటివి, మనోవేగంతో ప్రయాణించగలిగినటువంటివి. అటువంటి గుర్రాలు ఈ రథానికి కట్టబడి ఉన్నాయి, ఈ రథాన్ని వహించి ఉన్నాయి. ఆ భూమిపై తిరిగేటువంటి ఏ ప్రాణి కూడా ఈ గుర్రముల ఎదుట బతికి బట్టకట్టలేదు. అంటే ఈ గుర్రాలు తలుచుకున్నాయంటే ఎదురుకుండా అడ్డు వచ్చినటువంటి ఏ ప్రాణినైనా సరే కొట్టేసి వెళ్ళిపోతాయి. అది అంత యుద్ధ విద్యలు కూడా తెలిసినటువంటివి, అంత పౌరుషంగా ఉండేటువంటి అశ్వాలని ఈ రథానికి కట్టబడి ఉంటుందయ్యా. అట్ట ఈ ఎనిమిది అశ్వాల సహితంగా ఉన్నటువంటి ఈ అపారమైన ధనమైన నా రథాన్ని నీకు ఇస్తున్నానంటున్నాడు ఇక్కడ ధర్మరాజు. ఏతద్రాజధనం మహ్యం తేన దివ్యామహం త్వయా. అట్లాంటి ఈ రథాన్ని నేను పందెంలో పెడుతున్నానయ్యా అని చెప్పి చెప్తున్నాడు. స్వయంగా వాళ్ళు వచ్చినటువంటి రథాన్ని, వాహనాన్ని పెట్టేస్తున్నాడు. అది అంతే, మరుక్షణమే, ఇంకా ఆలస్యం కూడా లేదు, పందెం వేయటం అయిపోయింది. ఏవం శ్రుత్వా వ్యవసితో నికృతిం సముపాశ్రిత. నికృతిం కపటము, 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 ఈ పదం వాడుతూ ఉంటాడు ఎప్పుడు వ్యాస భగవానుడు. కపటాన్ని ఆశ్రయించి, దాని అర్థం. నికృతిం సముపాశ్రిత అని పెట్టారంటే శకుని సరిగ్గా ఆడలేదని కన్ఫర్మ్ చేసినట్లు. నికృతిం సమాశ్రిత సముపాశ్రిత అంటే కపటోపాయాన్ని ప్రయోగించి శకుని జితమిత్యేవ శకునిర్యుధిష్ఠిరమభాషత. జితం అన్నాడంతే. పందెం వేశాడు, యుధిష్ఠిరుని ఓడించేశాడు. జితం మహారాజా నేనే గెలిచానన్నాడు. పాచికలు శకుని చేతుల్లోంచి ధర్మరాజు చేతిలోకి రానే రాలేదు. అది మాయోపాయం. అట్టా పందాలు ఓడుస్తూనే ఓడిస్తూనే ఓడిస్తూనే వెళ్ళిపోతున్నాడు. ఒక పందెం పోని శకుని వేస్తే రెండో పందెం ఆయన వెయ్యాలి, అట్లా ఏదైనా పెట్టుకోవాలి కదా. ఆ నియమాలు ఏమిటో, ఆ జూదం ఏమిటో, ఆవేశాలు ఏమిటో అక్కడి నుంచి ధర్మరాజు ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి. యుధిష్ఠిర ఉవాచ శతం దాసీ సహస్రాణి తరుణ్యో హేమభద్రికాః కంబుకేయూరధారిణ్యో నిష్కకంఠ్యస్వలంకృతాః మహార్హమాల్యాభరణాః సువస్త్రాశ్చందనోక్షితాః మణీర్హేమ మణీన్ హేమ చ బిభ్రత్య చతుః షష్ఠి విశారదాః అనుసేవాం చ అనుసేవాం చ రమంతి మాం అనుసేవాం చరంతి మా కుశలా నృత నృత్యసామసు.
అద్భుతమైనటువంటి దాసీ జనాన్ని నేను ఇస్తున్నానయ్యా, పందెంలో ఒడ్డుతున్నాను. ఎంతమంది దాసీజనులు? దాసదాసీజనులు అంటారు. దాస అంటే పుంలింగం, దాసి అంటే స్త్రీలింగం. ఇక్కడ ఒడ్డుతున్నది ఎవరయ్యా అంటే దాసీజనులు, స్త్రీ జనాన్ని. ఎంతమంది ఉన్నారు అంటే ఒక లక్ష మంది. నా దగ్గర ఉన్నటువంటి ఒక లక్ష మంది దాసీజనులు ఉన్నారు, వాళ్ళని ఇస్తున్నాను అన్నాడు. వీళ్ళందరూ ఎట్లాంటి వాళ్ళు, ఎలా ఏ విధంగా అలంకారం చేసుకున్నారు అనేది వర్ణిస్తున్నారు రెండు శ్లోకాల్లో. తరుణ్య, చక్కటి సుందరమైనటువంటి యువతలు వాళ్ళందరూ కూడా. తరుణ్య, తరుణ యవ్వన వయసులో ఉన్నటువంటి వాళ్ళు. అటువంటి ఒక లక్ష మంది దాసీజనం ఉన్నారయ్యా. వాళ్ళందరూ కూడా సువర్ణ భరణములు ధరించినటువంటి వాళ్ళు, చేతులకి చక్కటి గాజులు, అందమైనటువంటి గాజులు దొరుకుతుంది. అలాగే బాహువుల యందు భుజకీర్తులు ధరించి ఉన్నారు, కంఠాలలో చక్కటి హారాలు ధరించి ఉన్నారు, సుందరమైనటువంటి వస్త్రాలు ధరించి ఉన్నారు. అలాగే శరీరానికి కూడా చక్కటి చందనము మొదలైనటువంటి పరిమళ ద్రవ్యాలు ఏవైతే ఉంటాయో అవన్నీ చక్కగా అలంకరించుకుని ఉన్నారు. వీళ్ళందరూ పైగా ఎట్లాంటి వాళ్ళయ్యా అంటే చతుషష్టి విశారదాహ, అరవై నాలుగు కళల్లో నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళు. చూడండి, దాసీజనులకే ఆ చతుషష్టి కళలలో నైపుణ్యం ఉంటే ఈ దాసీజనాన్ని పోషించేటువంటి వాళ్ళు ఇంకే ఎంత గొప్ప ప్రావీణ్యం కలిగినటువంటి వాళ్ళు అయి ఉంటారో ఊహించుకోండి చాలు. అందువలన వీళ్ళకి ఇంత అలంకారాదులు చక్కటి, అట్లాంటి వాళ్ళు ఒకళ్ళ ఇద్దరు లక్ష మంది ఉన్నారట దాసీజనులు. అరవై నాలుగు కళల్లో విశారదులైన నిష్ణాతులైనటువంటి వాళ్ళు. వాళ్ళు చక్కటి మణి మణులు, ముక్తాహారాలు, కంఠానికి మెడలో ఉండేటువంటి హారాలు ధరించి, కేయి కంబు కేయూరాలు ధరించి, చక్కగా చెవులకి కుండలాలు పెట్టుకుని హారాలు ధరించి, గాజులు, అట్లాంటి వాళ్ళు. అనుసేవాంచ చరంతి మా కుశలాహ నృత్త సామసు అన్నాడు. అంటే నృత్య గాన వాయిద్యాలలో నైపుణ్యం కలిగినటువంటి వాడు, చక్కగా నృత్యగానాలలో అట్లా సామర్థ్యం కలిగి నా ఆజ్ఞ చేత వాళ్ళందరూ కూడా ఇప్పుడు స్నాతకులు ఎవరైతే ఉంటారో, స్నాతకులు అంటే స్నాతకులు అనే పదానికి అర్థం ఏంటంటే స్నానం చేసిన వాళ్ళని కాదు. స్నాతకులు అంటే చదువుకుని వేద విద్యను పూర్తి చేసి గృహస్థ జీవితాన్ని ఆశ్రయించబోతున్నటువంటి వాళ్ళు, పట్టాపుచ్చుకుని వెళ్తున్నటువంటి వాళ్ళు, కాన్వకేషన్ అంటారు వాళ్ళు స్నాతకులు అంటే. అట్లా స్నాతకులకి, మంత్రులకి, రాజులకి, అతిథులకి సేవ చేయటానికి ఏర్పాటు చేయబడినటువంటి దాసీజనం వీళ్ళందరూ. అత్యంత ముఖ్యమైనటువంటి వాళ్ళకి సేవ చేయడానికి ఉంచబడినటువంటి ఈ దాసీ జనాలను ఎవరైతే ఉన్నారో లక్ష మంది, వీళ్ళని ఇప్పుడు ధనంగా పందెంగా పెడుతున్నారన్నాడు. ఇది ధర్మరాజు యొక్క నాలుగో పందెం. మొదట ఏమన్నా రత్న ఆహారం పెట్టాడు, తర్వాత ఏమన్నా ధనం అపారమైనటువంటి బంగారు నాణాలు ఉన్నటువంటి గుండిగలు పెట్టాడు, మూడోది ఏమన్నా రథాన్ని పెట్టేశాడు, ఓడిపోయాడు, నాలుగోది ఎవరంటే దాసీజనం.
వైశంపాయన ఉవాచ అంతా విని ఏతత్ శ్రుత్వా వ్యవసితో నికృతిం సముపాశ్రిత. శ్లోకం ఏమీ మార్చలా, పై శ్లోకం దించేశాడు వ్యాసుడు. జితమిత్యేవ శకుని యుధిష్ఠిరం అభాషత. జితం అన్నాడు, నికృతిం కపటోపాయాన్ని ఆశ్రయించినటువంటి శకుని ధర్మరాజుతో జితం ఇత్యేవ అభాషత, జయించానయ్యా ధర్మరాజా, నువ్వు ఓడిపోయావన్నాడు. పందెం ఓడిపోయాడు. ఆ తర్వాత మళ్ళీ ధర్మరాజు ఎవరిని పెట్టాడు, ఇంకా తర్వాత అసలైనటువంటి అక్కడి నుంచి మొదలుపెట్టి ఇక్కడ తన సోదరుణ్ణి ద్రౌపదిని తనని తాను ఏ విధంగా ఓడిపోయాడు, రాజ్యాన్ని ఎలా కోల్పోయాడు అనేటువంటివన్నీ వస్తున్నాయి. ముందు ముందు ఇంకా ఇరవై శ్లోకాలు ఉన్నాయి. రేపటి పాఠంలో మళ్ళీ కంటిన్యూ చేద్దాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.